ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకర పాములను చైనా ఎందుకు పెంచుతోంది? విషపూరితమైన లక్షల పాములను చైనా ప్రజలు పెంచడానికి గల కారణమేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ప్రపంచంలో ఎలాంటి వింత పనులు చేయాలన్నా ముందుంటుంది చైనా. అసలు పాములను పెంచాలన్న ఐడియా మీకెలా వచ్చిందిరా బాబు?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
అది వాళ్ళ ఫీలింగ్. ఎడారిలో ఒకేసారి పన్నెండు లక్షల కుందేళ్లను వదలడమైనా, కరోనా వైరస్ రావడానికి కారణమైన గబ్బిలం సూప్ తాగడమైనా, ఎలుకలు, ఆక్టోపస్లు ప్రాణాలతో ఉండే వాటిని మింగేయడం లాంటి వింత వింత చేష్టలు చైనా చేస్తూనే ఉంటుంది. వీళ్ళు చేసే పనులు చూసి దునియా మొత్తం ఎప్పుడూ షాక్ అవుతూనే ఉంటుంది. అలాంటి ఆశ్చర్యపరిచే విషయమే ఇది కూడా. ప్రతి సంవత్సరం ముప్పై లక్షల పాములను వీళ్ళు పెంచుతున్నారు. పాములను చూస్తేనే పదడుగుల దూరం ఉంటాం మనం. అలాంటి విషపూరితమైన పాములను వీళ్ళు ఇళ్లలోనే పెంచుతున్నారు. తర్వాత వీటిని మార్కెట్లో అమ్మేస్తారు. కానీ ఇన్ని పాములు ఎక్కడికి వెళ్తాయి? పాముల నుండి తీసిన విషాన్ని వీళ్ళు ఏం చేస్తారు? ఎందుకు చైనా ప్రజలు పాముల్ని పెంచుతున్నారో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చైనాలో జిసుకియా అనే ఒక విలేజ్ ఉంది. అక్కడి ప్రజలు పాముల్ని పెంచి ఎంత డబ్బు సంపాదిస్తున్నారో మీరు అస్సలు ఊహించి ఉండరు. ఇవాల్టికి కూడా వాళ్ళ ఇండ్లలో నోట్ల కట్టలతో పాటు పాములు నిండి ఉంటాయి. ఈ గ్రామంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి పాములను పెంచుతాడు. వారి ఇంట్లో ప్రతి గదిలో పాములే ఉంటాయి. అవి కూడా విషపూరితమైన పాములు. వీళ్ళు ఆ పాముల దగ్గరే తింటారు, తాగుతారు, అక్కడే పడుకుంటారు కూడా. అందుకే ఈ విలేజ్ ను అందరూ స్నేక్ విలేజ్ అని పిలుస్తారు. చైనాలోని ఈ చిన్న గ్రామంలో దాదాపు వెయ్యి మంది దాకా ఉంటారు. అయితే ప్రతి ఒక్క వ్యక్తి దాదాపు మూడు వేల పాములను పెంచుతాడు. ఇలా జిసికి గ్రామంలో ప్రతి సంవత్సరం ముప్పై లక్షల పాములను పెంచుతారు. వీటిని చైనాలోని వివిధ నగరాలకు, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. అది కూడా ప్రాణాలతో ఉన్న వాటిని. మీకు డౌట్ రావచ్చు, పండ్లు కూరగాయలను పెంచుకోవచ్చుగా, ఇలా పాములను పెంచడం ఎందుకు అని. దీన్ని స్నేక్ ఫార్మింగ్ అంటారు. కోళ్లను ఎలా పెంచుతారో అలాగే పాములను కూడా పెంచుతారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, సాధారణమైన పాములనే కదా వీళ్ళు పెంచేది, వాటితో ప్రమాదం ఏముంటుంది అని. ఒకవేళ అవి కాటేసినా వాటి విషం ఎక్కదు కదా అని అనుకుంటే మీరు పాము తోక మీద కాలేసినట్టే. నిజం చెప్పాలంటే ఇక్కడ కనిపించే పాముల్లో చాలా విషపూరితమైన పాములు కూడా ఉంటాయి. అందులో మనిషిని పగబట్టి చంపే కింగ్ కోబ్రా, ఎప్పుడూ కోపంగా ఉండే కొండ చిలువ, అలాగే వైపర్ స్నేక్లు కూడా ఉంటాయి. వీటి కాటు వల్ల ఇక్కడ చాలా మంది చనిపోయారు కూడా. మరి ఇక్కడ తలెత్తే ప్రశ్న ఏంటంటే, ప్రాణాలు పణంగా పెట్టి మరి వీళ్ళు పాములను ఎందుకు పెంచుతున్నారు అంటే, పాముల విషం ఎంత ప్రమాదకరమో అంతే దానివల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పాముల యొక్క ఒక్క లీటర్ విషం లక్షలు కాదు కోట్లు పలుకుతుంది. ఈ విషం బంగారం, వజ్రాల కంటే కూడా ఏదైతే అత్యంత ప్రమాదకరమైన పాము ఉంటుందో దాని విషం లీటరు నాలుగు కోట్లు పలుకుతుంది. ఎందుకంటే ఈ విషాన్ని ఉపయోగించి చాలా మెడిసిన్స్ తయారు చేస్తారు. లైక్ మగవారి శక్తిని పెంచే మందులతో పాటు క్యాన్సర్ను నయం చేసే మందుల్లో కూడా ఈ విషాన్ని కలుపుతారు. ఈ కారణం వల్లే ఎక్కువ డబ్బులు సంపాదించడానికి చైనాలోని ఈ గ్రామ ప్రజలు పాముల వ్యవసాయం చేస్తున్నారు. అంతేకాదు, చైనాలో పాముల మాంసాన్ని ఎక్కువగా తింటారు. వీటికి డిమాండ్ కూడా ఎక్కువే. ఇంకా క్లియర్గా చెప్పాలంటే వారికి పాముల మాంసం మన దగ్గర తినే పనీర్తో సమానం. ఎలా అయితే మన దేశంలో పనీర్తో వివిధ రకాల వంటలు తయారు చేస్తారో అలాగే చైనీయులు పాముల మాంసంతో వివిధ రకాల వంటలు తయారు చేసుకుంటారు.
అంతేకాదు, పాముల సూప్ కూడా తాగుతారు. కొన్నేళ్ల క్రితమైతే పాముల పంజరాల పక్కనే కూర్చొని సూప్ తాగేవారు. కానీ అక్కడి ప్రభుత్వం ఓపెన్ గా అలా పాములను తినకూడదని రూల్ పెట్టడంతో రెస్టారెంట్లో మాత్రమే తింటున్నారు. చైనాలో వేల కొద్ది స్పెషల్ స్నేక్ ఫుడ్ రెస్టారెంట్లు ఉన్నాయి. చైనీయులకు స్నేక్ ఫుడ్ ఎంత ఇష్టమో ఇది వింటే మీకు ఈజీగా అర్థమవుతుంది. షాంఘై సిటీల్లో దాదాపు ఆరు వేల రెస్టారెంట్లలో జనాలు పాముల సూప్ ని తాగుతారు, ఇతర డిషెస్ ని కూడా తింటారు. చైనాలో ప్రతి సంవత్సరం పదివేల టన్నుల పాముల మాంసాన్ని తింటారు. అంతేకాకుండా చైనాలో స్నేక్స్ తో తయారు చేసిన మద్యం కూడా అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వేలల్లో ఉంటుంది. అలాగే ఈ మద్యాన్ని తయారు చేసే వాళ్ళు కూడా వేలల్లో ఈ పాముల్ని కొని మద్యాన్ని తయారు చేస్తారు. ఈ చైనా విలేజ్ ఎంత ప్రమాదకరమైందంటే ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, వందల స్నేక్ ఫార్మ్స్ ఉన్నాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఈ విలేజ్ ఎంత ప్రమాదకరమైందో.